కుట్టి ఆఫీస్ నుంచి బయటకు పంపడానికి జీవన చేసిన కుట్ర తెలిసి తిరిగి ఆఫీస్కి వెళ్ళమంటున్న సునందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కుట్టి. ఎందుకు కుట్టిని ఆఫీస్ నుంచి పంపడానికి జీవన చేసిన కుట్ర గురించి సునంద ఎలా తెలుసుకుంది? మరి కుట్టిని తిరిగి ఆఫీస్కి వెళ్ళమని చెప్పి సునంద చెప్తూ ఉంటే మరి కుట్టి దానికి సరే అందా? సునందకి ఎలా షాక్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తానికి కుట్టి 2.0 అదరగొడుతుందిరా చిట్టి అంటూ కుట్టి అయితే చాలా చక్కగా తయారయ్యి ఆఫీస్కి వెళ్ళి ఆదిత్యకు భోజనం తినిపించి ఆదిత్యతో భోజనం తినిపించుకుని మరీ వచ్చింది. రెండు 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 నాలుగు కళ్ళతోటి జీవన ఇంకా అలేఖ్య ఇద్దరు చూస్తూ ఉండగానే వాళ్ళ రొమాన్స్ ని సాగించారు ఇద్దరు. దాంతో ఇక అలేఖ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. కుట్టి భోజనం పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య మనస్సంతా కుట్టి వైపే తిరుగుతూ ఉంటుంది. కుట్టితోటి ఉన్నటువంటి ఆ మధుర క్షణాల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఎంతసేపు ఇక తన చుట్టూ వైఫైలా తన భర్త వైబ్రేట్ అవుతూ ఉంటాడు అని చెప్పేసేసి అన్న కుట్టి మాటలు జీవన్కి గుర్తుకొస్తాయి. ఎందుకంటే కుట్టి వెళ్ళిన పావు గంటకి ఆదిత్య బయలుదేరిపోతాడు. అదేంటి ఆదిత్య, నువ్వు ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళవు కదా అంటే వెళ్లాల్సిన పరిస్థితి ఉంది, అర్జెంట్గా వెళ్ళాలంటే ఈ ఫైల్ గురించి ఈ ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయాలి అంటే జీవన్తో డిస్కస్ చేయి, తను నాకు చెప్తుందిలే, ఇప్పుడు నేను వెళ్ళాలి అంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళి కుట్టి దగ్గరికి వెళ్ళేసరికి కుట్టి అయితే ఏంటండి ఆఫీస్కి అవ్వకుండానే వచ్చేసారేంటి అని చెప్పనంటే, ఏం చేస్తాను, నువ్వు క్యారేజ్ తీసుకొచ్చి తినిపించి వస్తూ వస్తూ నా మనసుని నన్ను నీతో పాటు లాక్కొచ్చేసావు, అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది అంటాడు ఆదిత్య. దాంతో ఇక చాలే, మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే అత్తయ్య గారు చూసారనుకోండి ఆఫీస్కి వెళ్ళనివ్వకుండా నువ్వు వెళ్లకుండా ఏంటిదంతా అని అంటారు అని అనగానే అదేం కాదులే అని కుట్టిని పట్టుకోబోతుంటే జరున జారిపోయి నాకు పనుంది బాబు అంటూ వెళ్ళిపోతుంది. అలా మొత్తానికి ఆదిత్య ఇంట్లో కూర్చుని అటు ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఇక కుట్టి అయితే చాలా సంతోషంగా ఉంటుంది. అలా సంతోషంగా ఉన్నటువంటి కుట్టి దగ్గరకు జీవన వచ్చి మొత్తానికి ఇల్లు సర్దటంలో వంట చేయటంలో నిన్ను మించిన వాళ్ళు లేరు కుట్టి, మొత్తానికి తొందరలోనే వంట మనిషి పోస్ట్ కూడా నీకు వచ్చేస్తుంది అనగానే, ఎస్ అవును జీవన, I'm all in one, ఏదైనా నేను చేయగలను, నీకులాగా ఒక పనికి మాత్రమే పరిమితం అవ్వడం నాకు రాదులే అని అంటుంది. దాంతో ఇక జీవన ఏంటి ఏం మాట్లాడుతున్నావు అంటే, నువ్వు ఒకరిని నాశనం చేయాలి అంటే ఆ పని మీదే కూర్చుని నాశనం చేసే వరకు కష్టపడతావు.
నాశనం చేశాక ఇంకేముందులే, నేనే విజయం సాధించాను అనుకుంటావు. కానీ నువ్వు వాళ్ళని నాశనం చేసే క్రమంలో చేసినటువంటి తప్పుల తాలూకు ఆనవాళ్లని మర్చిపోతూ ఉంటావు. ఆ ఆనవాళ్లు వాళ్ళకి దొరికిన తర్వాత వాళ్ళు నీతో ఆడుకుంటారు, అది బాగుంటుంది అంటుంది. ఏం మాట్లాడుతున్నావు కుట్టి, నేనేం తప్పు చేశాను, నేనేం ఆనవాళ్లు వదిలాను అని అంటే తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి అంటూ ఉండగానే ఇక సునంద జీవన జీవన అంటూ వస్తుంది. సునంద వచ్చేసరికి జీవన ఏంటత్తయ్య గారు అంటే ఈరోజు ఆఫీసులో ఏం జరిగింది అనగానే ఏం జరిగిందో చెప్తుంది. నిన్న ఆఫీసులో ఏం జరిగింది అంటే నిన్నేం జరిగింది అత్తయ్య గారు, ఇక కుట్టిని ఆఫీస్కి వెళ్ళొద్దన్నారు, నేను ఆఫీస్కి వెళ్ళాను, ఛార్జ్ తీసుకున్నాను అంటుంది. మొన్న ఆఫీసులో ఏం జరిగింది అంటే ఏం జరిగింది మామయ్య గారు, సారీ ఏం జరిగింది అత్తయ్య గారు అంటూ ఉంటే అదే అడుగుతున్నాను ఏం జరిగింది అని అంటే అది ఏం జరిగిందంటే అదే కుట్టి కేసు ఓడిపోయింది కదా అత్తయ్య గారు అంటే అంతకు ముందు రోజు ఏం జరిగింది అంటుంది. అంటే కుట్టి కోర్టుకు వెళ్ళి వాదించడానికి సంబంధించినటువంటి సాక్ష్యాలన్నీ కలెక్ట్ చేసుకుంది అని అంటుంది. మరి కుట్టి కలెక్ట్ చేసుకున్నటువంటి సాక్ష్యాలు ఎవరు మాయం చేశారు జీవన అంటుంది సునంద. ఓ అత్తయ్య గారు తెలుసుకున్నారనమాట అనుకుంటూ ఉంటుంది. ఎవరు మాయం చేయటం ఏంటి అత్తయ్య గారు, నాకు తెలీదు అని చెప్పని అనగానే నీకు తెలీదా, ఆ సాక్ష్యాధారాలన్నింటినీ మాయం చేసిన వాళ్ళు ఎవరో నీకు తెలీదా, మాయం చేయించిన వాళ్ళు ఎవరో నీకు తెలీదా, సాక్ష్యాధారాలు మార్చి కుట్టి తీసుకెళ్తున్నటువంటి పేపర్స్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా మార్చింది ఎవరు అని అంటుంది. దాంతో ఇక జీవన ఇంత తొందరగా దొరికిపోయి చచ్చానేంటి, ఎలా తెలిసింది ఎవడికి అనుకుంటూ ఏమో అత్తయ్య గారు నాకు తెలీదు అంటే తమరి ఆధ్వర్యంలోనే కదా అలేఖ్య గారు వాటన్నిటినీ మార్చారు అని అంటుంది. అది నాకు తెలీదు అత్తయ్య గారు, అలేఖ్య మార్చిందని నాకు తెలీదు అని చెప్పని అంటే ఇంటర్వ్యూ కోసం ఆ రోజే అలేఖ్య రావడం ఏంటి, అప్పుడే ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆఫీస్ నుంచి మాయమవ్వడం ఏంటి, కనీసం ఎక్కడా కూడా కనిపించకుండా అలేఖ్య వచ్చినటువంటి వస్తువు తనతో పాటు తీసుకొచ్చినటువంటి బ్యాగ్లో అవి బయటకు వెళ్ళిపోవడం ఏంటి అంటుంది. ఏంటత్తయ్య గారు మీరు మాట్లాడుతుంది అంటే అక్కడ ఏం జరిగిందో నేను మొత్తం సీసీలో చూశాను, ఏ పిచ్చి పిచ్చిగా ఉందా అని చెప్పని అంటూ ఉంటే అదేం కాదత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చాలా ట్రై చేస్తుంది జీవన. కానీ సునంద మాత్రం ఒప్పుకోదు. సరే జరిగింది జరిగింది, నేను రేపటి నుంచి కుట్టిని ఆఫీస్కి పంపిస్తాను అని చెప్పని అనేసరికి అత్తయ్య గారు ఎలాగూ నన్ను లీగల్ అడ్వైజర్గా ప్రకటించేశారు కదా, నేను చూసుకుంటాను అత్తయ్య గారు, కుట్టి ఇల్లు చూసుకుంటుందిలేండి అని అంటే ఏం చేయాలో నువ్వు నాకు చెప్తున్నావా అంటూ కుట్టి వంక చూస్తూ, చూడు కుట్టి, రేపటి నుంచి నువ్వే ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వే లీగల్ అడ్వైజర్వి అని చెప్పని అంటే ఇదేమైనా బొమ్మలాట అత్తయ్య గారు అంటుంది ఇక ఆనంది అయితే. ఈలోపు ఆదిత్య, శశికాంత్, చైతు అందరూ వస్తారు. ఏం మాట్లాడుతున్నావు ఆనంది అని అంటే అదే నాకు అర్థం కావట్లేదు, ఇదేమైనా బొమ్మలాట, ఇవాళ ఒక లీగల్ అడ్వైజర్, రేపు మరొక లీగల్ అడ్వైజర్, ఎల్లుండి మరొక లీగల్ అడ్వైజర్, ఇలా మార్చుకుంటూ వెళ్ళడానికి ఇది కంపెనీయా లేకపోతే మనం ఆడుకునే గుజ్జని గుళ్ళాట అని అనగానే, ఆనంది ఎవరితో మాట్లాడుతున్నావు తెలిస్తే మాట్లాడుతున్నావా, నీ అత్తగారిని నేను అని అంటే, పర్సనల్ గ్రడ్జ్ పెట్టుకుని నన్ను ఆ పొజిషన్ నుంచి పక్కకు తప్పించడానికి ఏ అవకాశం దొరుకుతుందా అని చెప్పి వెతుక్కున్నటువంటి మీరు దీని గురించి మాట్లాడుతున్నారా అంటే పర్సనల్ గ్రడ్జా దేనికి అంటే నేను ఆదిత్య గారి ఫ్రెండ్కి ఇచ్చిన సలహా మీకు నచ్చలేదు, ఎందుకంటే అది మీ లైఫ్కి రిలేటెడ్గా ఉంది కాబట్టి. సో ఆ సలహా నచ్చని కారణంగా నేను అలా మాట్లాడినందుకు నా మీద ఎలా పగ తీర్చుకోవాలా అనుకున్నారు, మీ కోపాన్ని ఎలా ప్రదర్శించాలా అని చెప్పి వెయిట్ చేశారు. అవకాశం దొరికింది, దాన్ని యూజ్ చేసుకున్నారు, నన్ను ఆఫీస్ నుంచి బయటకు తీసుకొచ్చేశారు. ఒక కేసు ఓడిపోయినందుకు నన్ను బయటకు తీసుకొచ్చేయాల్సినంత అవసరం లేదు, నన్ను లీగల్ అడ్వైజర్ పొజిషన్ నుంచి పక్కకు తప్పించాల్సిన అవసరమూ లేదు, కానీ తప్పించారు. ఇప్పుడు నిజం తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత జరిగిన పొరపాటు ఏంటో అర్థమైంది. అండ్ ఒక పక్క నుంచి మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చేసింది, మీ ఈగో చల్లారిపోయింది కదా, అందుకని ఇప్పుడు నన్ను వెళ్ళమంటున్నారు. నేనెందుకు వెళ్తాను? నేను వెళ్ళను. జీవనని ఆల్రెడీ మీరు ప్రకటించారు. పదవి కోసం నేను వెళ్ళను అనట్లేదు, నా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది నాకు ఉంటుంది. క్యాపబుల్ పర్సన్ కాదో తెలియకుండానే మీరు నన్ను లీగల్ అడ్వైజర్గా పెట్టారా? ఏం జరిగిందో ఏంటో అని విచారించడం మానేసి ఓడిపోయావనే ఒక్క కారణంతో నన్ను తీసి పక్కన పెట్టారు. అలాంటప్పుడు నేనెందుకు వెళ్తాను అంటూ కుట్టి అనేసరికి ఇక ఒక్కసారిగా సునందకు ఏం మాట్లాడాలో అర్థం కాక నిలబడిపోయేసరికి శశికాంత్ వెంటనే అంటాడు, కుట్టి అన్న ఆనంది అన్న దాంట్లో తప్పేమీ లేదు సునంద, ఎందుకంటే నువ్వు ఇదంతా ఎందుకు చేశావో నీ మనస్సాక్షి కూడా తెలుసు కదా అంటూ వెళ్ళిపోతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.